Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. GST సంస్కరణలు అందుబాటులోకి వచ్చాయి. అనేక నిత్యావసర వస్తువులు, హెల్త్కి సంబంధించినవి అనేక రకాలుగా ధరలవన్నీ కూడా తగ్గడం ఇదంతా అయ్యింది. పన్నుల భారం అనేది సామాన్యుల మీద చాలా తక్కువగా ఉండబోతోంది. అలాగే స్వదేశీ సూత్రం, మన మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర భారత్ అనేటువంటి దాంట్లో 2.5 లక్షల కోట్లు దాదాపుగా ఒక ఏడాదికి మిగిలించేటువంటిది. 2.5 లక్షల కోట్ల రూపాయలు సామాన్యులకు కూడా మిగులుతుంది ఓవరాల్గా, ఇంత భారం పడదు. అలాగే ఇది రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఆదాయంలో కోత కాదు కోత అనుకోవద్దు. దీనికి ఇక్కడ మన వాళ్ళని మనం ప్రోత్సహించుకుంటూ వెళ్ళాలి అంటూ ఈ GST రిఫార్మ్స్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అలాగే విదేశీ వస్తువులు ఏవైతే ఉన్నాయో విదేశీ వస్తువుల మీద మనం ఎక్కువ ఆధారపడద్దు అన్నటువంటి పాయింట్. సో ఇలా వెళ్తున్న నేపథ్యంలో నేషనల్ లెవెల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి. అలాగే సంక్షేమానికి సంబంధించినటువంటి దాంట్లోనూ, డెవలప్మెంట్ అన్నటువంటి దాంట్లో కూడా కేంద్ర స్థాయిలో తీసుకునేటువంటి నిర్ణయాలు, కేంద్ర బడ్జెట్ ఒక రకంగా ఉంటే రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి బడ్జెట్లు డిఫరెంట్గా ఉంటున్నాయి. రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు రాష్ట్రాల పన్నులు, రాష్ట్రంలో ఉండేటువంటి వ్యవహారాలు, ఇక్కడ ఇచ్చేటువంటి సంక్షేమం, ఇవన్నీ కూడా ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, ఈ సంక్షేమాలన్నీ కూడా మనకి ఇబ్బందికరంగా మారబోతున్నాయా? Capital investment, I mean capital expenditure ఏదైతే ఉందో మూలధన వ్యయం అనేటువంటిది ఇది తగ్గిపోతుందా నానాటికి? కేవలం బటన్లు నొక్కేటువంటి కార్యక్రమానికి రాజకీయ పార్టీలన్నీ కూడా ఇక్కడ తెరతీస్తున్నాయా? సంక్షేమం మితిమీరినటువంటి సంక్షేమం అన్నటువంటి పాయింట్కి అనే దానికి చర్చ జరుగుతుంది. ఇప్పుడు cag reports కూడా దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా మొత్తం రాష్ట్రాల ఆదాయం ఒకటైతే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా చాలా క్లీన్గా చెప్పడం జరిగింది. రాష్ట్రాల యొక్క ఆదాయాలన్నీ పెన్షన్లు, జీతాలకే సరిపోతూ ఉంటే అభివృద్ధికి నిధులు ఎక్కడున్నాయి మీ దగ్గర, అప్పులు చేసుకుని ఇంకా ఏం చేయగలుగుతారు అని చెప్పి కూడా ప్రశ్నించింది. అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకే ఇక్కడ నిధుల కొరత అనేది బాగా ఎక్కువగా ఉంది. ఏపీ, తెలంగాణలో పెన్షన్ల కంటే కూడా వడ్డీ చెల్లింపులు చాలా అధికంగా ఉన్నాయి. ఇది కాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్, నేను మాట్లాడేటువంటిది కాదు. సో ఎందుకు ఇదంతా మాట్లాడుకుంటున్నాం? ఇది కేవలం మేబీ అంటే చాలామంది అనుకోవచ్చు, పవన్ ఏంటి చాలా భారీ సబ్జెక్ట్ తీసుకున్నావు, మరి దీన్ని జస్టిఫై చేస్తావంటే, ఎస్ డెఫినెట్గా అనుమానం నాకు ఉందండి. అంటే నాకున్నటువంటి స్థాయిలో నేను ఎనలైజ్ చేసే దాంట్లో ఇది చాలా వాస్ట్ సబ్జెక్ట్, దీని మీద ఇంకా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ కూడా తీసుకోవాలి. సో ఇవన్నీ బేసిక్గా మనం మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు ఏంటంటే ఒక మధ్యతరగతి మానవుడు ఎలా మాట్లాడతాడో అలాగే మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం దీన్ని. సో వీళ్ళు చెప్పినటువంటిది 2013-14 ఆర్థిక సంవత్సరంలో 28 రాష్ట్రాల మొత్తం అప్పు 17.57 లక్షల కోట్లుంటే 2022-23 నాటికి అది డబల్ అయి 59.60 లక్షల కోట్లకి వెళ్ళింది. అలాగే ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, అలాగే తీసుకున్న అప్పుల మీద వడ్డీ చెల్లింపులు, ఇవన్నీ కలిపి అంటే నిబద్ధ వ్యయం అనేది భారీగా పెరిగిపోయింది. 10 ఏళ్ల క్రితం 6.26 లక్షల కోట్లుగా ఉన్న ఈ ఖర్చు 2022-23, ఇది 2022-23 నాటికి వచ్చేసరికి 15.63 లక్షల కోట్లకి ఎగబాకింది. సో ఈ ఖర్చు రాష్ట్రాల మొత్తం రెవెన్యూ వ్యయంలో దాదాపు 50% వాటా వడ్డీల చెల్లింపు, పెన్షన్ల చెల్లింపు, జీతాల చెల్లింపు అనే దానికే వెళ్ళిపోతుంది. వీరికి అదనంగా మళ్ళీ ఇచ్చేటువంటి సబ్సిడీలు, గ్రాంట్లు ఇవి కూడా కలిపితే రాష్ట్రాలు ఖర్చు చేసేటువంటి ప్రతి 5 రూపాయల్లో 4 రూపాయలు, ప్రతి 5 రూపాయల్లో 4 రూపాయలు వడ్డీలు, జీతాలు, పెన్షన్లు, అలాగే సబ్సిడీలు, గ్రాంట్లు వీటికి వెళ్ళిపోతుంటే మిగిలిన ఆ ఒక్క రూపాయలు ప్రతి 5 రూపాయలకి చెప్పేది ఇది. ఆ ఒక్క రూపాయి తీసుకెళ్ళి దేని మీద పెట్టాలి? దేని మీద పెడతాం? సామాజిక పెన్షన్లు, అలాగే ఉద్యోగుల పెన్షన్లు, ఇవన్నీ డిఫరెంట్ సెగ్మెంట్. ఇవి కాకుండా మళ్ళీ ఇచ్చేటువంటి పథకాలు. ఎగ్జాంపుల్ అంటే చాలామంది అనొచ్చు, అదేంటి పవన్ మరి మొన్నే కదా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అనే దాని మీద చాలా బాగా మాట్లాడావు, మరి వడ్ల గింజలో బియ్యం గింజల్లో వడ్ల గింజ అనుకోవాలా దీన్ని అని కూడా అన్నావు, ఇలాంటి వాళ్ళని చూసి ఎంతమందికి ఉపయోగపడుతుంది అని అంటే ఎస్, ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ పర్టికులర్ సెగ్మెంట్లో నేను కేవలం కొన్ని అంశాలను స్పృశిస్తానండి. ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఆర్టీని ప్రభుత్వ పరం చేశారు, ప్రభుత్వంలో విలీనం చేశారు కార్పొరేషన్ని. అయితే ఆర్టీసీ ఆస్తులతో సైతం మొత్తం కావాలి, ఎంప్లాయీలు వద్దు అనేది గత పాలకుల మాట అక్కడ వరకు. సరే, అది కూడా పక్కన పెడితే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, బస్సులు ఇచ్చారు, అది 7 సెగ్మెంట్ల బస్సులు ఇచ్చారా, మిగతా ఇచ్చారా, మొత్తానికి ఇచ్చారు, బాగానే ఉంది. దీనివల్ల ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను ఆటో వాళ్ళకి ఒక రకంగా క్షమాపణ కూడా చెప్పాలి. నేను 100% ఆటో సోదరులకు ఒక పాయింట్లో క్షమాపణ చెప్పాలి. లాస్ట్ టైం ఇదే ఒక వీడియో చేసాం, ఏంటంటే ఆర్టీసీ ఫ్రీ అనగానే ఆటో వాళ్ళు ఎందుకు అక్కడ తెలంగాణలోనూ ఇక్కడ కూడా ఎందుకని ముందే వచ్చి ఈ విధంగా చేస్తున్నారు, ప్రభుత్వానికి దానికి సంబంధించి వేరే నిర్ణయాలు తీసుకుంటుంది కదా అనగానే 15,000 రూపాయలు ఆటో మిత్ర అని చెప్పి వాహనమిత్ర అనే ఏదో సంథింగ్ 15,000 రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆటో వాళ్ళకి వేసింది. అయితే దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ మొత్తం ఇవన్నీ తీసుకున్నప్పుడు మహిళలు రూరల్ ఏరియాస్ నుంచి అర్బన్లో కావచ్చు, చాలామంది కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, మిగతా వాళ్ళు ఆటోని వాడతారు. సరే, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆటోలు లేవు, ఏం లేవు, తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సే ఫ్రీ ఇచ్చేశారు. ఫ్రీ ఫుల్ ఆక్యుపెన్సీ నడుస్తుంది. ఆటోలో ఆడవాళ్ళు ఎక్కడం లేదు, మెట్రో కూడా ఆడవాళ్ళు ఎక్కడం లేదు. మనం చూసాంగా హైదరాబాద్ ఎల్ఎన్టీ మెట్రో మేము మెయింటైన్ చేయలేమని, అలాగే బెంగళూరులో కూడా మెట్రో మేము మెయింటైన్ చేయలేం బాబు ఇది అంటే దానికి సంబంధించినటువంటి స్థలాలను ఆర్బీఐ చేత కొనిపించేటువంటి ప్రయత్నం ఏదో చేస్తున్నారు. దాంతో ఈ మెట్రో కాస్త ఇదవుతుంది.
ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్రాలు కానీ దీనికి ఏం చేయట్లేదు అన్నటువంటిది వస్తుంది. సో ఆక్యుపెన్సీ తగ్గిపోతుంది, మాటి మాటికి ఫ్రీ ఆర్టీసీ బస్సు ఇవ్వడం వల్ల ఇదంటే, మరి ఫ్రీ ఆర్టీసీ బస్సు ఇస్తున్నారు, ఆర్టీసీలు ఏమన్నా లాభాల్లో ఉన్నాయా? ఇప్పటివరకు లాభాల్లో అయితే లేవు, నష్టాల్లోనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు నష్టాలు పూడ్చుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తున్నాయి. సో వీళ్ళకి ఫ్రీ అని చెప్పి ఇచ్చేసిన తర్వాత ఇవన్నీ నష్టపోతూ ఉంటే మళ్ళీ ఎక్కడికి పోతుంది? మొన్న ఒక మహిళ చెప్పింది తెలంగాణలో సక్సెస్ స్టోరీ ఏంటంటే, నేను ఈ ప్రయాణం చేస్తూ ఉంటాను చిరుద్యోగిని, ఆ ఊరి నుంచి ఈ ఊరికి, ఈ ఊరి నుంచి ఈ ఊరికి, నాకు అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రయాణం చేసేటువంటి ఖర్చు, రోజువారీ ఖర్చు ఏదైతే ఉందో ఇదంతా బొటాబొటిగా మాకు తెచ్చుకునే ఆదాయంతో సరిపోతుంది. సో దానికి సంబంధించి నేను పూర్తి స్థాయిలో ఈ ఆర్టీసీ టికెట్లు ఏవైతే నేను తీసుకున్నానో వాటన్నిటి అమౌంట్లు నేను దాచుకుని 2 లక్షలు చిట్టి కట్టాను అంది. ఫైన్, అంటే సేవింగ్స్ మొదలుపెట్టారు, ఒక రకంగా మంచిదే కాదను, అప్రిషియేటెడ్. కానీ ఈ 2 లక్షల రూపాయలు చిట్టి కట్టుకోవడానికి ఆర్టీసీ బస్సు ఫ్రీ అనేది ఉంది. ఇంట్లో సంపాదన, ఇంట్లో ఉన్నటువంటి సంపాదన ఏమవుతుంది? ఇలా ప్రతి సెగ్మెంట్లో కూడా, ఇదేం ఇర్రెలవెంట్ డెఫినెట్గా కాదండి, ప్రతి సెగ్మెంట్లో కూడా ఇదే రకమైనటువంటిది నడుస్తుంది. ఇక పథకాలు, ఉచిత పథకాలు, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు, కేసీఆర్ బటన్ నొక్కాడు, సో వీళ్ళిద్దరు కూడా నొక్కాలి. జగన్ అంత ఇచ్చాడు కాబట్టి మళ్ళీ వాడికి ఓట్లు వేస్తే ఇలా అయిపోతుంది అంటూ చంద్రబాబు నాయుడు కూటమి చెప్తారు, చెప్పి ఓట్లు వేయించుకున్నారు, బాగానే ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? ఏమవుతుంది? ఇప్పుడు కాగ్ చెప్పినటువంటిది అడుగుతున్నాను నేను కూడా. ఉచితాలు లేదంటే ఇవన్నీ ఎవరికి ఇవ్వద్దు, పూర్తిగా ఎత్తండి అని చెప్పట్లా. పబ్లిక్ సెక్టార్ దగ్గరకు వచ్చేసరికి విద్య, వైద్యం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి. ఆ రెండింటిని కనుక ఇచ్చినట్టయితే ఆటోమేటిక్గా మిగతా వాటికి సెట్ అవుతాయి ఎవరికి వాళ్ళకి. అలాగే అర్హత ఉన్నటువంటి వాళ్ళకి కేవలం ఎస్ వీళ్ళకి ఇచ్చి తీరాలి అనేటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి తప్ప ఓటు బ్యాంక్ రాజకీయం పేరుతోటి ప్రతి దానికి ఓ పథకం, ఉచిత పథకాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతే కష్టం అవుతుంది. అలాగే ఎంఎస్ఎంఈ సెగ్మెంట్స్, ఈ ఉచిత పథకాలు తీసేయండి. ఎంఎస్ఎంఈ సెగ్మెంట్లో వాళ్ళందరికీ వాళ్ళు చేసేటువంటి పనికి తగ్గట్టుగా కుటీర పరిశ్రమల పెట్టేదానికి వాళ్ళకి లోన్స్ ఇప్పించండి. ఈ డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు ఇవన్నీ అవే కదా, దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకే కాదు మిగతా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అందరికీ లోన్స్ ఇప్పించండి. వాళ్ళు ఏం పని చేసుకోగలుగుతారు దానికి తగ్గట్టుగా ఎంటర్ప్రెన్యూర్స్ అనేవాళ్ళు తయారవుతారు కదా స్టేట్లో. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి. అంటే చాలామంది అంటారు చేపలు పట్టడం నేర్పించాలి కానీ చేపల కూర పెట్టడం కాదు అని. ఇది ఒక ప్రావర్బ్ ఉంది కదా ఆల్రెడీ. చేపలు ఎలా పట్టాలో నేర్పించాలి, చేపల కూర ఇవ్వడం కాదు, తినమని చెప్పి. సో ఇక్కడ అలాగే అయిపోతుంది. ఏ కార్యక్రమం తీసుకున్నా ఏం చేసినా కొన్ని కార్యక్రమాలు నిజంగానే ఉపయుక్తంగా ఉన్నాయి. ఎందుకంటే విదేశీ విద్యకు సంబంధించినప్పుడు చూసాం మనం ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది, అందులో ఎంతమంది మళ్ళీ దేశానికి వచ్చి ఇక్కడ ఎంతమంది దేశానికి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు, ఏమవుతుంది? ఇలా ప్రతి దాంట్లో కూడా రైతులకు కూడా సబ్సిడీ మీద విత్తనాలు ఇప్పించండి, మంచి క్వాలిటీ ఇప్పించండి, ఇరిగేషన్స్ ఇవన్నీ ఇప్పించండి, అవి తప్పు లేదు. అలాగే వాళ్ళకి గోడౌన్స్ ఇవన్నీ కూడా కట్టించండి. అంతేగాని డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా, డబ్బులు ఇచ్చేస్తే సరిపోయిందిలే అనేటువంటిది కాదు. అది కూడా ఉపయుక్తంగా ఉండాలి అనేది చాలామంది చెప్తున్నటువంటి భావన. సో ఇప్పటి వరకు ఓకే ఫైన్, మేము సంక్షేమం చేస్తాము, సంపద సృష్టిస్తాము, అభివృద్ధిని కూడా ఒకేలా తీసుకెళ్తాం, సంక్షేమం అనేది ఉండాలంటే ఎస్ డెఫినెట్గా ఉండాలి, డెఫినెట్గా ఉండాలి. ప్రభుత్వం కట్టించి ఇవ్వండి ఇళ్ళు చక్కగా, ప్రభుత్వం చక్కగా టిడ్కో ఇళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకో పేరుతోటి కానీ కట్టించి ఇవ్వండి. పేదరిక నిర్మూలనే ప్రధాన ఎజెండాగా వస్తున్నారు. కానీ పేదరిక నిర్మూలన అనేది ఎక్కడ జరుగుతుంది? ఎక్కడా జరగడంలా. ఎంతమంది పేదలుగా ఉండిపోయారనేది తెలుస్తూనే ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా మేము ఇళ్ళు కట్టించుకుంటూ వెళ్తామంటే ఇందిరమ్మ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇంకా ఆ ఇళ్ళు అలా కడుతూనే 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 ఉన్నారు తప్ప ఇంకేం అవ్వట్లేదు. అసలు అర్హత లేనటువంటి వాళ్ళకి ఎంతమందికి వెళ్తున్నాయి ఏంటనే దాని మీద లెక్కలు లేకుండా పోయాయి. సో కాగ్ కూడా అదే చెప్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా గుజరాత్, పంజాబ్, తమిళనాడు వంటి 9 రాష్ట్రాల్లో పెన్షన్ల కంటే వడ్డీల చెల్లింపుకి ఎక్కువ ఖర్చు చేస్తున్నట్టుగా నివేదిక వెల్లడించింది. మరోవైపు సబ్సిడీల వ్యయం మీద కూడా దశాబ్దంలో 3.21 రెట్లు పెరిగి 3.09 లక్షల కోట్లకి చేరింది అంటూ కాగ్ చెప్పింది. ఇక 2023, 22-23లో ఆంధ్రప్రదేశ్ సహా పలు రాష్ట్రాలు రెవెన్యూ లోటుతో ఇబ్బంది పడ్డాయి. రాష్ట్ర విభజనే రెవెన్యూ లోటుతో జరిగింది. 16,000 కోట్ల లోటుతో, రెవెన్యూ లోటుతో స్టార్ట్ అయింది రాష్ట్రం. 2022-23కి వచ్చేసరికి రెవెన్యూ లోటుతోటి ఇబ్బంది పడ్డాం. అరే అప్పుడు చెప్పుకున్నాం కదా, దివాలా అంచునున్నాం, ఇంకా ఓవర్ డ్రాఫ్ట్లు కూడా దాటేసాం ఆర్బీఐ దగ్గర నుంచి అని చెప్పి అక్కడ. సో 12 రాష్ట్రాలు మాత్రమే రెవెన్యూ మిగులు లక్ష్యాన్ని చేరుకోగలిగాయి. ఈ ఆర్థిక ధోరణులు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఈ ఆర్థిక ధోరణులు ఇవన్నీ కూడా రాష్ట్రాల అభివృద్ధి అవకాశాలకి పెద్ద సవాల్గా మారబోతున్నాయి అని చెప్పి కాగ్ హెచ్చరికలు జారీ చేసింది. సో తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వడ్డీలు కట్టడం సరిపోతుంది. రేవంత్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళిద్దరు అన్నారంటే ఆషామాషిగా ఏం అనుండరు. బట్ వాళ్ళు కూడా చేసేదేంటి? ఈ సంక్షేమాల ఉచ్చులో పడుతున్నారు, అవసరం లేని సంక్షేమం వద్దు. చాలామంది అంటున్నారు మాకు వద్దా ఈ సంక్షేమం, మాకు అవసరం లేదు అని చాలామంది అంటున్నారు. వాళ్ళందరికీ పక్కన పెట్టండి. ఇప్పుడు అన్న క్యాంటీన్ అని తీసుకొచ్చారు, 5 రూపాయలకే భోజనం. ఇక్కడేమో అన్నపూర్ణ క్యాంటీన్ అన్నారు, ఇక్కడ కూడా అలాగే పెడతారు. సంతోషం, ఇది తప్పు లేదు, ఇది చేయండి. అలాగే పని చూపించే విధంగా, పరిశ్రమలు వచ్చే విధంగా, ఒక పరిశ్రమ వచ్చింది అంటే కనీసం 10 మందికి ఉద్యోగం వచ్చేలాగా ఈ రకమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి తప్ప ఆయన బటన్ నొక్కాడు, ఆయన నొక్కాడు కాబట్టి ప్రజలు అంటున్నారు, వాళ్ళకంటే ఎక్కువ చెప్తేనే మనకే వేస్తారు. రేపొద్దున ఇప్పుడు చంద్రబాబు నాయుడు 4,000 పెన్షన్ అన్నారు, 4,000 కాదు, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను 7,500 పెన్షన్ ఇస్తానంటాడు, మళ్ళీ ప్రజలు అటే వెళ్ళిపోతారు. ఎక్కడి నుంచి వస్తాయి 7,500? ఒక మనిషికి పెన్షన్ ఇవ్వడానికి 7,500 ఎక్కడి నుంచి వస్తాయి?
సో ఈ క్వశ్చన్ రావాలి. ఇది నేను రాజకీయ నేతల్లో వచ్చేస్తుందనో లేదంటే ప్రభుత్వాల్లో వచ్చేస్తుందనో ఎక్స్పెక్ట్ చేయట్లేదు, but I'm expecting this change from the public. ఇది ప్రజల నుంచి రావాలి. మాకు ఇది కావాలి, ఇది వద్దు, మాకెందుకు ఈ పథకాలు, మాకు మా దగ్గర లేవా అని చెప్పుకోలేం. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము తినాలి అనేటటువంటిది మన రాతలోనే ఉంటుంది, లేదు అన్న ఈ మాటలతో ఇంట్లో పెరుగుతాం కాబట్టి గవర్నమెంట్ సొమ్ము అంటే ఏంటి, ఏదో మా అత్తగారు ఇచ్చిన కట్నంలాగే భావించాలి, ఇలాగే మాట్లాడాలి, లేదు తీసుకోవాల్సిందే. చాలామంది ఇలాగే ఉన్నారు. వైట్ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయనేది లెక్కేసుకుంటే తెలుస్తుంది పావర్టీ లైన్ ఏంటి అనేది, ఎంతమందికి ఇది వెళ్తున్నాయి అనేది. సో సంస్కరణల ఫలితం ఏంటి అంటే జిఎస్టీ సంస్కరణలతో ఒక రకంగా అనుకుంటుంటే కాగ్ రిపోర్ట్ చూస్తే ఇంకో రకమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. రాష్ట్రాలకు ఉన్నటువంటి అప్పులు, దాని మీద కట్టేటువంటి వడ్డీలు ఇవే సరిపోతున్నాయి. ఒకవేళ బ్యాంక్ డ్రాఫ్ట్కి వెళ్ళి ఓవర్ డ్రాఫ్ట్ కనుక అయితే అయిందంటే అక్కడ కూడా మళ్ళీ అదనంగా కట్టుకోవాల్సినటువంటిది. సో దీని మీద చర్చ అయితే డెఫినెట్గా జరగాలి. అలాగే ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెద్దులా పరిగెత్తించాలి తప్ప సంక్షేమాన్ని నొక్కుంటూ వెళ్తాం తప్పితే అభివృద్ధిని గాలికి వదిలేస్తాం, అభివృద్ధి పేరుతోటి ప్రకటనలతోటి ఉండిపోతాం అంటే ఏ ప్రభుత్వం కూడా మనలేదు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.